పరమ పవిత్రమైన శ్రీవారి ప్రసాదాల తయారీకి కల్తీ నెయ్యి వాడకాన్ని తీవ్రమైన చర్యగా పరిగణిస్తున్నామని కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు మఠాధిపతి, భారతీయ ధర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు పేర్కొన్నారు. అందుకే త్వరగా సరైన చర్య చేపట్టి భక్తుల మనోభావాలు కాపాడాలని కోరారు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపై ప్రకటన చేయడంతో ప్రపంచంలోని శ్రీవారి భక్తులు మానసిక ఆందోళనకు గురికావటమే కాకుండా నివ్వెరపోయారని ఆయన పేర్కొన్నారు. కలో వెంకట నాయక కుల మతాలకు అతీతంగా కొనియాడే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇంతటి ఘోరమైన అపచారమా అని ఆయన ప్రశ్నించారు. దీని ప్రభావంతో మరెన్నో విపత్తులను చవిచూడాల్సి వస్తుందేమోనని, ప్రకృతి ప్రకోపిస్తుందేమోనని ఆందోళనతో మానవాళి ఆవేదన చెందుతోందని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి సంఘటనలు ఉపేక్షించరాదని, దీని వెనుక ఎంతటి పెద్దవాళ్లు ఉన్నా సరే శిక్షించాల్సిందేనని, ఆ శిక్ష యావత్ ప్రపంచం హర్షించేలా కూడా ఉండాలని, మానవ సమాజం హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకునేలా ప్రశాంతంగా జీవించేలా ఉండాలని అభిప్రాయపడ్డారు. ఇలాంటి వారిని ధర్మం విడిచిపెట్టదని, శ్రీవారు విడిచిపెట్టరని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు కలియుగ వైకుంఠమైనటువంటి యావత్ ప్రపంచము కూడా ఆ సర్వేశ్వరుని నిత్యం కొనియాడేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రసాదాలు తయారు చేసేటువంటి నెయ్యిలో జంతువుల యొక్క అవశేషాలకు సంబంధించినటువంటి అవశేషాలను కనుక్కున్నట్టుగా ప్రకటించడం యావత్ ప్రపంచము కూడా కొన్ని సెకండ్ల పాటు స్తంభించిపోయింది. తేరుకోవడానికి కొంత సమయం తీసుకున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే ప్రకటించడాన్ని ఇది జరిగినటువంటి సంఘటనలో ఎంతటి వారినైనా సరే ఉపేక్షించకుండా తగిన శిక్ష పడే వరకు కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇది హర్షించదగే విషయం మాత్రం కాదు, తప్పనిసరిగా అందరూ ఖండించాల్సింది. ఖండించడానికన్నా ముందు ఈ జరిగిన విషయంలో ఎంతటి వారినైనా సరే శిక్ష పడే విధంగా అందరూ ముందుకు రావాలి. మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఒక ప్రకటన ఇచ్చి ఊరుకోకుండా అందరినీ చైతన్యవంతులు చేసి భవిష్యత్తు కార్యాచరణను ఆలోచించాలి. మేము ముందుకు వస్తున్నాం.